పలాస మున్సిపాలిటీ పరిధిలో ఇటీవలే ప్రభుత్వానికి సంబంధించిన భూములు కబ్జాకు గురై విలువైన ప్రభుత్వ ఆస్తులు, దేవాదాయ భూములు అన్యక్రాంతమై దోపిడీకి గురవుతున్నవి.
సదరు విషయంలో అనేకసార్లు రెవెన్యూ అధికారుల దృష్టికి లిఖితపూర్వకంగా తెలియజేసినప్పటికీ కబ్జాదారుల ఆగడాలకు అంతం లేకుండా యథేచ్ఛగా పలాస కాశీబుగ్గ పట్టణ పరిధిలోని వైసీపీ నాయకులు పురుషోత్తపురం గ్రామ రెవెన్యూ పరిధిలో ప్రభుత్వ భూమి సర్వే నెంబర్ 29 సుమారు 26.80 సెంట్లు గల ఎర్రచెరువు గర్భంలో కొంత భూమిని వైసీపీ నాయకులు నంబాళ్ల రమేష్, ఇతని తల్లి నంబాళ్ల రూపావతి మరియు ఇంకొంతమంది అన్యాక్రాంతం చేసి కాశీబుగ్గ సబ్ రిజిస్టర్ వారి కార్యాలయంలో నకిలీ సర్వే నెంబర్తో డాక్యుమెంట్ నెంబర్ 01670/2023 గల దస్తావేజుతో రిజిస్ట్రేషన్ చేసి ఉన్నారు. కావున సదరు విషయంలో పూర్తి స్థాయిలో రెవెన్యూ అధికారులతో దర్యాప్తు జరిపించి బాధితులకు చట్టరీత్యా తగు చర్యలు తీసుకుని ప్రభుత్వ భూములను సంరక్షించవలసిందిగా కోరుతున్నాను. నా ఈ లేఖతో సంబంధిత రిజిస్టర్ డాక్యుమెంట్ నకలు జతపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెదేపా బీసీసీఎల్ కార్యదర్శి లోడగల కామేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ వజ్జా బాబురావు, పట్టణ అధ్యక్షుడు బడ్డ నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
సమీపిస్తున్న కొద్దీ అధికారం నుంచి కింద పడిపోతామన్న భయంతో స్థానిక వైసీపీ నాయకులు, వాళ్ళ వెనకాలన్న స్థానిక మంత్రి సీదిరి అప్పలరాజు గారు అక్రమాలకి తెరతీస్తున్నారండి. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకంతో జాయిన్ అవుతున్న బెనిఫిషరీస్ తాలూకా చేయూతను ఆపడం, పెన్షన్లు ఇవ్వనీయకుండా చేయడం చేస్తున్నారు. రీసెంట్గా పార్టీలో జాయిన్ అయిన పలాస మండలం సరియాపల్లి గ్రామం బెనిఫిషరీస్కి ఆపి మరి 2 రోజుల నుంచి ఆ గ్రామ పెద్దలు, ముఖ్యంగా మా అధ్యక్ష కార్యదర్శులు కూడా అడుగుతుంటే మేము ఇవ్వం, పార్టీ మళ్ళీ కండువా వెనక్కి మార్చుకుంటే గాని ఇస్తామన్నంత బరి తెగించి మాట్లాడుతున్నారు. మరి స్థానికంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఎంపీడీఓ ఆఫీస్లోని ఎంపీడీఓ గారికి సమక్షంలో పెట్టడం జరిగింది. ఎన్నికల డ్యూటీ కింద గతంలో వీళ్ళకి చెప్పినట్టు చేసే వీళ్ళ అడుగులకి మడుగులెత్తే ప్రతి అధికారులు కూడా ఈరోజు మారారు. వాళ్ళకు కూడా భవిష్యత్తు అర్థమవుతుంది. ప్రస్తుతం ఉన్న అధికారులు నీతిగా నిజాయితీగా బెనిఫిషియల్ని ఇబ్బంది పెట్టకుండా ఇవ్వాలని స్థానికంగా ఉన్న వాలంటీర్లు బరి తెగించి మా వెనకాల ఒక పశువుల మంత్రి ఉన్నాడు, మీరు ఎవరు ఏం చేయలేరు, కలెక్టర్ చెప్పినా మేము ఇవ్వమని బరి తెగించి మాట్లాడుతున్నారు. అలాంటి అందరూ వాలంటీర్ల గురించి నేను మాట్లాడట్లేదు. ఇప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకోకుండా అధికార అహంభావంతో మాట్లాడుతున్న ఆ వాలంటీర్లని పేర్లు వివరాలతో సహా ఎలక్షన్ కమిషన్ కి కంప్లైంట్ పంపిస్తున్నాము. ఎందుకంటే 2 నెలల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాల్సిన రాష్ట్రంలో ఈరోజు గవర్నమెంట్ అధికారులు అని చెప్పుకుంటున్న వాలంటీర్లు ysrcp సైన్యంలో పనిచేస్తుంటే ఎక్కడండి ఈరోజు జరుగుతుంది ప్రజాస్వామ్యం? ఇంకా గ్రామాల్లో వీళ్ళకి భయపడుతూ, వీళ్ళు ఎక్కడైతే ఆపేస్తామో మాకు వచ్చే అన్ని బెనిఫిషియల్ పథకాలను భయపడుతూ ఉన్న అమాయక జనాల్ని వీళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళ పేర్లతో సహా ఎన్నికల కమిషన్ కూడా మేము లెటర్ పంపించాము ఆల్రెడీ. దయచేసి రాష్ట్రంలో కూడా ఎవరెవరైతే ఇంకా వాలంటీర్లను చెప్పుకొని తెలుగుదేశం వైసీపీ అని తేడాలు చూపిస్తూ బెనిఫిషియరీస్ స్కీమ్స్ ఆపుతున్నారో వాళ్ళందరి మీద కూడా ప్రతి ఒక్కరు ఎన్నికల కమిషన్కి వాళ్ళ తాలూకు వ్యక్తిగత వివరాలతో కంప్లైంట్ ఇవ్వాలని కోరుకుంటున్నామండి.